హలో అండి, నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి చెప్తున్నాను. అదేంటంటే యూట్యూబ్లో మనము mixed content పెట్టొచ్చా పెట్టకూడదా అని చెప్పి. mixed content అంటే ఫస్ట్ ఏంటో చూద్దాము. ఇప్పుడు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసేటప్పుడు కుకింగ్ ఛానల్గా స్టార్ట్ చేస్తాను. దాంట్లో పచ్చళ్ళు, ఊరగాయలు, సాంబార్లు పెట్టేసి ఒక త్రీ మంత్స్ తర్వాత నేను ట్రావెల్ వ్లాగ్ పెట్టాను అనుకోండి, లేదంటే గోల్డ్ పర్చేసెస్ ఆ షాపింగ్లో ఒకటి వీడియో పెట్టాను అనుకోండి, లేదంటే బట్టల షాప్లో ఏదైనా ఒకటి వ్లాగ్ చేసి పెట్టాను అనుకోండి, నా కుకింగ్ ఛానల్ కోసం వచ్చి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంతా ఈమేంటి బట్టల షాప్లో ఉంది, నేను మంచిగా పచ్చళ్ళు పెడుతుందని చెప్పి సబ్స్క్రైబ్ చేసుకున్నాను, తీరా చూస్తే బట్టల షాప్లో ఉందని చెప్పి అన్సబ్స్క్రైబ్ చేయొచ్చు. అలా కూడా ఛాన్సెస్ ఉన్నాయి. సో అలాగని చెప్పి ఇప్పుడు నాకు బట్టలంటే ఇష్టము, షాపింగ్ అంటే ఇష్టము, వంటలు అంటే ఇష్టం. సో నన్ను ఓన్లీ వంటింటికే మీరు మన నన్ను ఫిక్స్ చేయలేరు కదా. సో అలాగని చెప్పి మనము సేమ్ పర్సన్, ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, నేను కుకింగ్ చేయొచ్చు, ట్రావెల్ చేయొచ్చు, షాపింగ్ చేయొచ్చు. సో నేనే అక్కడ డైరెక్ట్గా రియల్గా నేనే కంటెంట్ చేసి నేనే నా వాయిస్ ఇచ్చి నేను అప్లోడ్ చేయొచ్చు. మనకి యూట్యూబ్ మాత్రము కంటెంట్ రియల్గా ఉండాలి, కానీ నువ్వు ఎలాంటి కంటెంట్ పెట్టావని మాత్రం అది అబ్జెక్షన్ చేయదు. ఇప్పుడు మనకి చాయిస్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఉంటారు. అంటే కొంతమందికి వంటలు ఇష్టము. సో నేను వంటలు మంచిగా పచ్చళ్ళు చేస్తుంటే వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. సో వాళ్ళకి షాపింగ్ అనేది చూడంగానే జస్ట్ స్క్రోల్ చేసి వెళ్ళిపోతారు, కానీ సో ఈమె ఏం షాపింగ్ చేస్తుందో చూద్దామని చూడరు. సో షాపింగ్ కోసమని ఈమె ఎక్కడ కోటిలో షాపింగ్ చేస్తుందా, సో అక్కడ ఏం దొరుకుతాయి మనం కూడా ఒకసారి వెళ్దామని చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. సో దీనివల్ల మనకి ఫాలోవర్స్ పెరగచ్చు లేదా తగ్గొచ్చు, అదంతా మన చేతిలోనే ఉంది. సో యూట్యూబ్ మాత్రం మనకి ఈ పర్టికులర్ వీడియోనే మనం చేయాలి అని మాత్రం చెప్ప చెప్పదనమాట. ఇది ట్రావెల్, వ్లాగ్, ఆర్ట్, మనకున్న ఏదన్నా స్కిల్స్ ఎలాంటివైనా మనము అప్లోడ్ చేసుకోవచ్చు. బట్ అది రియల్ అయి ఉండాలి, బ్యాక్గ్రౌండ్ మనం ఇచ్చే వాయిస్ రియల్ అయి ఉండాలి, లేదంటే అన్కాపీరైట్ మ్యూజిక్ అయి ఉండాలి. సో ఇదైతే సరిపోతుంది. సో ఇదైతే చాలా మేజర్గా ఇప్పుడు నేను ఫస్ట్ కుకింగ్ ఛానల్ స్టార్ట్ చేశాను. సో దాంట్లో చాలా అంటే కొన్ని రెసిపీస్ కొంతమందికి నచ్చుతాయి, కొంతమందికి నచ్చవు. మనంత కాసేపు పక్కన పెడదాంలే అని చెప్పేసి వ్లాగ్ తయారు చేస్తాము. అంటే మేము బయటకు వెళ్ళాము, మేము షాపింగ్కి వెళ్ళాము, మేము ఊరికి వెళ్ళాము అని చెప్పి స్టార్ట్ చేస్తాము. సో అలా చేస్తే అవి చాలామందికి ఇంట్రెస్ట్ ఉండదు. ఎందుకంటే నువ్వు ఎక్కడికన్నా వెళ్ళు మనకేంటి అని అంటారు. కొంతమంది ఉంటారు ఓకే ఫాలో అవుదాం, ఏంటి ఈమె ఎక్కడ వెళ్తుంది, ఎక్కడ షాపింగ్ చేస్తుంది, మనకు కావాల్సినవి ఏమన్నా ఐటమ్స్ దొరుకుతాయని కొంతమంది ఫాలో అవుతారు. సో అలాగ మనకి సబ్స్క్రైబర్స్ పెరుగుతూ ఉంటారు, తగ్గుతూ ఉంటారు. సో మనకి ట్రావెల్ అయిపోగానే మనం ఇంకోటి స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఇది వర్కౌట్ అవుతుందా, అది వర్కౌట్ అవుతుందా అని చెప్పేసి మనము ఎక్స్పెరిమెంట్స్తోనే మన ఛానల్ని మనమే ఏదో చేసేసుకుంటాం అనమాట. సో కానీ సబ్స్క్రైబర్లు అనేవాళ్ళు చాలా ఇంటెలిజెంట్స్, వాళ్ళని మనం మెప్పించాలి, సబ్స్క్రైబ్ చేయించుకోవాలి. ఇప్పుడు మెయిన్గా మనకు వచ్చిన సమస్య ఏంటంటే యూట్యూబ్ చూసే వాళ్ళకంటే చేసే వాళ్ళు ఎక్కువైపోయినారు. ఇది లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలా జరుగుతుంది. దీన్ని మనం ఎక్కడ తప్పు అనలేము, ఎందుకంటే ఎవరికి వాళ్ళు లోపల ఉన్న హిడెన్ టాలెంట్స్ అన్నీ, అంటే కుకింగ్ కావచ్చు, ట్రావెల్ బ్లాగ్ కావచ్చు, లేదంటే డివోషనల్ కావచ్చు, ఎలాంటివైనా ఇప్పుడు బయట పెట్టేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి కూడా జనాల్లో కనిపించాలి, వాళ్ళ టాలెంట్ ఏందో చూపించాలి, తర్వాత జనాలు మెచ్చుకుంటే అది సాటిస్ఫాక్షనే వేరేలాగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు చూసే వాళ్ళే లేరనమాట, చేసేవాళ్ళు ఎక్కువైపోయినారు. సో అందుకని చెప్పి మన సొంత సాటిస్ఫాక్షన్ కోసం మనం చేసుకోవాల్సిందే. అది ఎక్కడైనా క్లిక్ అయిందంటే అది క్లిక్ అవుతుంది ఖచ్చితంగా. సో ఎవ్వరూ దేనికి ఇబ్బంది పడకుండా కంటిన్యూగా వీడియోలు చెయ్యండి. యూట్యూబ్ని మెప్పించి అందరూ మంచి సబ్స్క్రైబర్ని తెచ్చుకోండి, నాతో సహా. Good luck, thank you. So లాస్ట్లో నేను కూడా ఒక రిక్వెస్ట్ పెట్టుకుంటాను, ప్లీజ్ నా ఛానల్ని కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా సపోర్ట్ చేయండి. Thank you.